దూళ్ళు పనులేసి లేవు.
మళ్ళీ అట్లా తిప్పినావు, దాని దగ్గర కట్టేసినావు,
ఇంకా కట్టేయకపోతే ఇప్పుడు అవి
ఇంటలేవా మాట? నమస్తే. మంచి చెడు కూడా అంటున్నాయి కదా.
అంటే ఇంకా నయాలు అయితే పోయినాయి కానీ పళ్ళేయలే.
ఎన్ని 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 పళ్ళు వేసినాయి ఇవి? పాల పళ్ళ కొడుదులే.
పాల పండ్లు పని నడిచినాయి బాగా.
బాగా నడిచినా మామూలుగా నడిచినా?
ఎకరా పొలం రోజు ఎకరా పొలం కొట్టుకొని ఇంటికి వచ్చినాను రెడ్డి అన్నాడు. అంతే.
అమ్మ బాగా గట్టిగా ఉన్నాయి పాల పళ్ళు అంటే బాగుండవు అయితే.
పాల పండ్ల దూళ్ళు
మంచి ముందల ముందల మంచి దుళ్ళు అయితే అయితే జబర్దస్త్ అయితే.
బాగా పనులే లేదు.
ఇప్పుడు రేట్ ఎట్లా మళ్ళా?
ఎనభై ఐదు చెప్పిన
ఎనభై ఐదు రేటు చెప్తున్నావు. ఎట్లా అడిగి డెబ్బై ఆరు వేలు ఆల్రెడీ అడుగుతుండ్రు.
డెబ్బై ఆరు అడుగుతున్నారు. అది డెబ్బై ఆరు కాదు అరవై ఆరు
నువ్వెంతలు ఉన్నావు? అరవై ఆరు వేలు ఆల్రెడీ అడుగుతుండ్రు.
అడుగుతున్నారు. డెబ్బై పైన అయితే ఇస్తాను నేను అన్న.
డెబ్బై వేల పైన అయితే ఇస్తావు.
పైన అయితే ఇస్తా.
మనదేవురు?
మాది అక్కడ పెబ్బేరు దగ్గర మల్లాయిపల్లి.
మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు బాలరెడ్డి. నెంబర్ చెప్పు. నిలాడు. నీవు ఎన్ని ఎన్ని తూర్పు ఎద్దులను పట్టుకున్నావు, ఎన్ని తూర్పు కోడలను పట్టుకున్నావు? పాల పాల తూర్పు కోడకే బెదురుతున్నావు కదా.
ఏం బెదిరను,
మళ్ళీ దగ్గరకు అటే బెదురుతున్నావు.
కొంచెం అల్లు ఉండయి కదా అవి,
ఆ అల్లు చూసి నీ వాళ్ళు పోయినావు కదా.
అంతే కదా. మనకు మన చేతిలో రెండు దినాలు మెదిగితే మళ్ళీ మనం తెచ్చినట్టుంటే ఇప్పుడు వాళ్ళు అయితే మనం కొత్త మనకు అవి కొత్త.
దానికి తెచ్చుకుంటా ఆటో. నెంబర్ చెప్పు.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. పనులేం దులిపిలేవు ఇంకా, పని పోయినాయి.
పనులు దులపలే, పని పోయినాయి.
పాలపల్ల తూర్పు కోడె దూడలు ఎవరికన్నా కావాలంటే ఈ తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్ బాలరెడ్డిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా.